అయ్యా, ఇంతకంటే నీచమైనటువంటి పనులు, ఇంతకంటే తక్కువ స్థాయి ఎమ్మెల్యే ఎక్కడన్నా కనపడతాడా అని అడుగుతా ఉన్నా. ప్రజల ఉచితంగా వచ్చే మరుగుదొడ్లలో కూడా డబ్బులు కొట్టేసిన ఈ సాయి ప్రసాద్ రెడ్డిని మీరు ఇంకా ఎంతకాలం ఎమ్మెల్యేగా భరిస్తారు అని అడుగుతా ఉన్నా. నేను ఎన్టీఆర్ కాలనీలో ఉన్నాను, ఆదోనిలో. ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఈ మహిళలంతా వచ్చి వాళ్ళ బహిర్భూమికి చాలా ఇబ్బందిగా ఉంది, వాళ్ళ దొడ్లు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూడండి, చాలా ఇబ్బంది పడతా ఉన్నాం పది సంవత్సరాలుగా అంటున్నారు. ఒకసారి దాన్ని చూస్తే ఇది ఓపెన్గా ఉన్నటువంటి దొడ్లు ఇవి, బహిరంగ బహిర్ వెళ్ళేదానికి మహిళలు ఈ ఓపెన్గా ఉన్న ప్లేస్లో ఎట్లా వెళ్తారు? ఆలోచన చేయండి. ఆదోని ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. ఇంతమంది వందలాది మహిళలు ఇక్కడ ఉన్నారు, ఓపెన్ ప్లేస్ ఇది, అక్కడ పందులు గిందులు తిరుగుతున్నాయి, ఆ చెత్త చెదారం ఉంది, చివరికి పాములు ఉన్నాయి, రాత్రిపూట రావడానికి ఇబ్బంది అంటారు. వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి దీంట్లో, దాంట్లోనే మేము దొడ్లకు పోవాలా అంటా ఉన్నారు. అంతెందుకు ఈ చుట్టుపక్కల ఒకసారి చూడండి, చుట్టుపక్కల అంతా కూడా పెద్ద పెద్ద ఇళ్ళు వచ్చినాయి. ఆ మిద్దెల మీద నుంచి ఎవరన్నా చూస్తూ ఉంటే మహిళలకి ఆత్మాభిమానం లేదా? వాళ్ళకి వాళ్ళ ముందు ఎట్లా దొడ్లకు పోతారు, ఎట్లా వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకుంటారు? ఆశ్చర్యంగా ఉంది. ఆదోని పట్టణంలో ఈ రకమైనటువంటి దారుణమైన పరిస్థితిని ఎక్కడన్నా చూసామా అని అడుగుతా ఉన్నా నేను. దీనికి సాయిప్రసాద్ రెడ్డి నువ్వు రా, దీన్ని ఎప్పుడన్నా చూసినావా కనీసం? నువ్వు ఎందుకు దీన్ని ఇంతమంది మహిళలకి ఇంత ఈ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నావు? కనీసం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఇవ్వాలి, ప్రతి మహిళకి కూడా.
నువ్వు వచ్చినట్లుగానే దీంట్లోకి అతను కానీ రాలేదు. నువ్వన్నా వచ్చావు, దీంట్లోకి ఒక్కసారి కూడా రాలే.
రెడ్డి ఒకసారి కానీ రాలేదు, బయట నుంచే పోతాడు. ఈ సార్ తప్ప ఇంకెవరు వచ్చినారు అడుగే పెట్టలేదు దీంట్లోకి.
నువ్వన్నా వచ్చావు, వచ్చి నిలబడి మాట్లాడుతున్నావు. నువ్వు నిలబడి బయట నుంచే మాట్లాడతాడు, బయట నుంచే పోతాడు.
కానీ మరి రాత్రి పూట అయితే దొడ్డు కూర్చుంటాం కదా మగవాళ్ళుగా, ఇక్కడ నుంచి చూస్తారు కదా, ఇక్కడ గోడ పగలగొట్టినారు కదా, ఇక్కడ నుంచి చూస్తారు.
ఇక్కడ అక్కడ గోడ పగలగొట్టి ఇక్కడ
మేము
ఇటు నుంచి ఏ అడ్డం వస్తుంది?
నిలబడి చూస్తారా?
లైట్ తీసుకుంటా, ఇటు నుంచి ఏ అడ్డం వస్తుంది?
ఇప్పుడు ఇది మహిళలకు సంబంధించిన దొడ్లు ప్లేసు. ఈ గోడకు ఆనుకొని మొగాళ్ళకు సంబంధించి ఉందండి. వీళ్ళు ఎప్పుడన్నా వచ్చి రాత్రిపూట ఒకరు ఇద్దరు ఉంటే ఇక్కడ చూడండి, ఇక్కడ గ్యాప్ పెట్టినారు, ఇక్కడ దీంట్లోంచి తొంగి చూస్తామంటున్నారు.
పగలగొట్టుతున్నారు, మనిషి లగ్నప్పుడు పగలగొట్టుతారు గోడని.
ఈ ఈ రకంగా తొంగి చూస్తే గోడలు ఎక్కి చూస్తా ఉన్నారంటే మన అమ్మలు, మన చెల్లెలు, మన తమ వీళ్ళందరూ ఎట్లా ఈ రకమైన కాలకృత్యాలు తీర్చుకోవాలా?
మేము ఎట్లా కూర్చోవాలా? మరి మా పరిస్థితులు ఏమి?
నేను చెప్తున్నా, ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఏమయ్యా వీళ్ళు ఓట్లు వేయకుండానే నువ్వు ఎమ్మెల్యే అయినావా? వందల మంది మహిళలు ఇక్కడ వచ్చి మాకు ఈ రకమైన దొడ్లు ఉన్నాయి, ఈ రకమైన ఇబ్బందులు ఉన్నాయి. మనం ఎక్కడన్నా సరే నాగరిక సమాజంలో ఏ ఊర్లో అయినా సరే టాయిలెట్ అనేది లేకుండా బహిరంగంగా మరుగుదొడ్లు పెట్టి ఎక్కడంటే మలమూత్రాలు మనకు కనపడతా ఉన్నాయి. మనం మన నిలబడుకోంది కూడా మలమూత్రాల మధ్యలో నిలబడుకోన్నాను నేను. ఈ పక్క కాలేస్తే ఒక ఇబ్బంది ఉంది, ఆ పక్క ఒక కాలేస్తే మలమూత్రాలు కాలు పెట్టాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితులు మీరు ఎట్లా నిలబడుకోన్నారు? మహిళలంతా అక్కడ నిలబడుకోన్నారు. వీళ్ళ ఆత్ వీళ్ళకి ఆత్మాభిమానం లేదా అని అడుగుతా ఉన్నారు. నరేంద్ర మోదీ గారు మరుగుదొడ్ల కోసం ఎన్ని అవసరమైతే అన్ని మరుగుదొడ్ల కోసం ఆదోనికి డబ్బులు పంపించినాడు.
సాయి ప్రసాద్ రెడ్డి ఏమైనా ఆ డబ్బులన్నీ అంటాను. ఆ డబ్బులన్నీ కొట్టేసి నువ్వు మహిళల్ని ఇలాగా అవమానపరచడం సరైందేనా అని అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆదోని ప్రజలంతా ఆలోచన చేసుకోవాలి. ఉచితంగా వచ్చే మరుగుదొడ్లలో కూడా డబ్బులు కొట్టేసిన ఈ సాయి ప్రసాద్ రెడ్డిని మీరు ఇంకా ఎంతకాలం ఎమ్మెల్యేగా భరిస్తారు అని అడుగుతా ఉన్నా. అని ఇట్లాంటివి పెట్టి ఆ చుట్టుపక్కల బిల్డింగ్ల మధ్యలో కూర్చొని ఎలా చెబుతావు సాయి ప్రసాద్ రెడ్డి, సిగ్గుందా అని అడుగుతా ఉన్నారు ఈ మహిళంతా. మహిళలు కూడా అదే అంటా ఉన్నారు, ఇంత దుర్మార్గాలు చేసినటువంటి ఎమ్మెల్యే అంటే తూతూ చీచీ అంటా ఉన్నారు. సమాధానం చెప్పాల. ఏ రోజైనా నువ్వు ఈ కాలనీకి వచ్చి, ఏ రోజన్నా ఇట్లాంటి కాలనీలు ఎన్నో ఉన్నాయి, ఇట్లాంటి మరుగుదొడ్లు, ఓ బహిరంగ మరుగుదొడ్లు చాలా చోట్ల మహిళలకు ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా పూర్తిగా తీసేసి ప్రతి ఇంటికి మరుగుదొడ్డు ఇవ్వాల్సిన బాధ్యత నీకు లేదా సాయి ప్రసాద్ రెడ్డి అడుగుతా ఉన్నా. అయ్యా, ఇంతకంటే నీచమైనటువంటి పనులు, ఇంతకంటే తక్కువ స్థాయి ఎమ్మెల్యే ఎక్కడన్నా కనపడతాడా అని అడుగుతా ఉన్నా. ప్రజల కోసం పట్టించుకోవు, ప్రజల అవసరాలు పట్టించుకో, మహిళలంటే గౌరవం లేదు, మహిళలకు ఆత్మగౌరవం ఉండాలన్న ఆలోచన లేదు. బహిరంగంగా మూత్రానికి మలానికి వెళ్ళమని ఇట్లాంటివి పెట్టి ఆ చుట్టుపక్కల బిల్డింగ్లు మధ్యలో కూర్చొని ఎలా చెబుతావు సాయి ప్రసాద్ రెడ్డి, సిగ్గుందా అని అడుగుతా ఉన్నారు ఈ మహిళంతా కూడాను. అయ్యా ఒక్కసారి ఆలో నేను పది అమ్మ మీ అందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, పది రోజులు ఓపిక పట్టండి, పది రోజులు నేను ఎమ్మెల్యే అవుతా, ఈ ఇబ్బందే లేకుండా చేస్తాను. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి, మీకే కాదు ఆదోనిలో ఉన్నటువంటి ఎవరికైనా సరే ప్రతి ఇంటికి మరుగుదొడ్డిచ్చి వాళ్ళని బ్రహ్మాండంగా వాళ్ళ ఆత్మాభికార గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. ఏ మహిళ కూడా ఇట్లా బహిరంగంగా మరుగుదొడ్డికి వెళ్ళే పరిస్థితి కానీ, బహిరంగంగా దొడ్లలో వాడాల్సిన పరిస్థితి లేకుండా చేస్తానని మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ధైర్యంగా ఉండండి అమ్మా. ఎందుకంటే ఈ మా నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకే ఇప్పుడు నా అమ్మో, నా చెల్లో, మా భార్య ఉంటే ఇట్లాంటి చోట్ల దొడ్డికి పొమ్మంటే నేను నేను ఎలా బతకగలుగుతాను కదా ఆలోచన.
మాకు సార్ సార్ మాకు హాస్పిటల్ కూడా దగ్గర ఏం లేవు.
హాస్పిటల్ కూడా దగ్గర లేదు సార్.
ఏమన్నా అయితే రాత్రిపూట మాకు హాస్పిటల్ కావాలి, అదనే చనిపోవాల్సిందే. ఇంకా మాకేమన్నా రాత్రిపూట ఏమన్నా అయితే అసలు దగ్గర హాస్పిటలే లేవు.
దగ్గర అంటే లేదు, ఆడాడా దగ్గర అంటే లేవు మాకు. దూరమా పోవాల్సిందే, ఎంత ఎదురన్నా కానీ దూరమా పోవాల్సిందే.
డబ్బులు ఉన్న వాళ్ళు హాస్పిటల్ పోతారు, డబ్బులు లేకున్నా వాళ్ళు ఏం చేయాలి సార్?
పోతే పెద్ద హాస్పిటల్కే.
చనిపోవాలా, హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ పిలుచుకోపోవాలి ఇంకా మేము.
ఆ టైంలోనే ఆటోలు చెక్కేలేవు, మనం ఎట్లా పోవాలా?
ధైర్యంగా ఉండండి అమ్మా. ఒక ఇన్ని సంవత్సరాలు ఈ సాయి ప్రసాద్ రెడ్డి మిమ్మల్ని అణిచిపెట్టినాడు. ఇంక నేను వచ్చినాను, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఈ పదహైదు రోజులు ఉపయోగపడండి. నేను ఎమ్మెల్యే అయినామంటే మీ కష్టాలన్నీ తీరుస్తా. సరేనా తల్లి? నమస్తే అమ్మా.